నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు మాధురి. ముందుగా AP spot news లో ఈనాటి ముఖ్యమైన వార్తలు. వ్యక్తిగత అంశాలతో జరిగిన సంఘటనలకు రాజకీయ రంగు అద్దడం సరికాదని డీసీసీబీ చైర్మన్, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు కిమిడి నాగార్జున మీడియా సమావేశంలో ధ్వజమెత్తారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో మండల అధ్యక్షుడికి వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు ఉన్నాయని, వాటికి రాజకీయ రంగు పూసిన జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడాలని, వైసీపీ గత 5 ఏళ్లలో రాష్ట్రాన్ని ఇదే నాయకులు ఆఫ్ఘనిస్తాన్లా మార్చే విషయం మీకు తెలియదా అంటూ ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న వంగర మండలంలో వివాదాలు పెంచవద్దని కిమిడి నాగార్జున హితవు పలికారు.
రాజాం నియోజకవర్గం వంగర మండలంలో కరణం సుదర్శన్ రావు గారి మీద జరిగిన దాడిని రాజకీయ రంగు పులమాలనుకో. రాజాం నియోజకవర్గం వంగర మండలంలో కరణం సుదర్శన్ రావు గారి మీద జరిగిన దాడిని రాజకీయ రంగు పులమాలనుకోవడం చాలా తప్పు. ఈ సుదర్శన్ రావు గారు వైకాపా మండల పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. అయితే గత కొన్ని నెలలుగా, సంవత్సరాలుగా వ్యాపారపరమైన ఆర్థికపరమైన లావాదేవీలు ఉన్నాయని మనకు తెలుస్తూ ఉంది. ఈ విషయాల మీద వంగర పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఉందంట. ఈ రకమైన దాడులు ఎప్పుడైనా జరిగాయంటే దాన్ని ఎప్పుడూ కూడా ఎవరు కూడా సమర్థించరు. మేము కూడా అటువంటి దాడుల్ని సమర్థించం. కానీ నిన్నటి రోజున చిన్న శ్రీను గారు కానివ్వండి, బెల్లాన చంద్రశేఖర్ గారు కానివ్వండి, అక్కడికి వెళ్ళి దీనికి రాజకీయాన్ని అంటిద్దాం అనుకోవడం నిజంగా చాలా తప్పు. మన ప్రాంతాలన్నీ కూడా ప్రశాంతంగా ఉండే ప్రాంతాలు, మనకెక్కడా కూడా రాజకీయ కక్షలు అనేవి లేవు. కాబట్టి ఎక్కడో ఒక ఐసోలేటెడ్ ఇన్సిడెంట్ జరిగితే ఆయన వైకాపా మండల పార్టీ అధ్యక్షుడు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఏదో అటాక్ చేసిందండం సమంజసమా? ఈ విషయాలు పదవుల్లో ఉన్న మీకు తెలియదా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమైనా అక్కడ మండల పార్టీ అధ్యక్షులు లేదా ఇంకా పెద్ద నాయకులు ఏమైనా ఇలా చేయమని చెప్పారా? కాదు కదా. ఇటువంటివన్నీ జరిగినప్పుడు మీరు ఈ రకంగా మాట్లాడారంటే నిజంగా గ్రామాల్లో గొడవలు అనేవి ఇంకా ఎక్కువ అవుతాయి. వంగర అనేది ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతూ ఉన్న ప్రదేశం కాబట్టి ఈ రకంగా గొడవల్ని ఇంకా పెంచుదామని మాత్రం మీరు అనుకోవద్దు, చూడొద్దు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున ఏంటి, ఆంధ్రప్రదేశ్ బీహార్ లాగా అయిపోతుందా?
బీహార్ పర్వాలేదండి, ఈ మధ్య కొంచెం కొంచెం డెవలప్ అవుతానే ఉంది. బీహార్లో ఇప్పుడు శాంతి భద్రతలన్నీ బాగానే ఉన్నాయి. మీరున్నప్పుడు గత 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రం ఆఫ్ఘనిస్తాన్ లాగా ఉంది అనేది మీరు మర్చిపోకండి. ఏ రకమైన పరిపాలన మీరు రాష్ట్రం అంతటా సాగించారో, ఈ జిల్లాలో సాగించారో మర్చిపోవద్దు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగింది అంటే దాన్ని అందరం కూడా పరిష్కరించాలని చూడాలి. గ్రామాలన్నీ కూడా ప్రశాంతంగా ఉండాలని చూడాలి తప్ప పైన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడదామని చెప్పి ప్రతిదానికి రాజకీయం అంటగడదామని మాత్రం చూడొద్దని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.